మన ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కోస్గి గత సంవత్సరము స్థాపించబడింది. ఈ కళాశాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కోస్గి నుంచి ఉన్నతీకరించబడి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కోస్గిగా ఏర్పడింది. సో మా కళాశాలలో బీటెక్లో మూడు కోర్సులు ఉన్నాయి. అవి C S E, C S D and C S M. So ఇవన్నీ కూడా చాలా ప్రాచుర్యం కలిగిన, చాలా డిమాండ్ ఉన్న కోర్సులు. మా దగ్గర ప్రతి కోర్సులో కూడా అరవై సీట్లు చొప్పున మొత్తం నూట ఎనభై సీట్లు ఖాళీగా ఉన్నాయి. సో దీనికి ఈ సంవత్సరం వెబ్సైట్ ఆధారంగా, వెబ్సైట్ ర్యాంక్ ఆధారంగా అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వెబ్సైట్కి సంబంధించి ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ విడుదల చేయబడింది. ఈ వెబ్సైట్ నోటిఫికేషన్ ప్రకారంగా మనకు అడ్మిషన్స్ ఇరవై ఎనిమిది జూన్ నుంచి స్టార్ట్ కా స్టార్ట్ అయినాయి. ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో మనం హెచ్ఎల్సి నందు నమోదు కోసము ఇరవై ఎనిమిది జూన్ నుంచి సెవెంత్ జూలై దాకా అవకాశం ఉంటుంది. ఆప్షన్లు ఆరు జూలై నుంచి పది జూలై వరకు నమోదు చేసుకోవాలి. ఈసారి ప్రత్యేకంగా ఒకటి మార్క్స్ షీట్ అలాట్మెంట్ అనే ప్రోగ్రాం పెట్టారు. మార్క్స్ షీట్లో అంటే మీకు మీరు పెట్టిన ఆప్షన్ల ప్రకారంగా మీకు ఎక్కడ సీట్ వస్తుందో తెలిసిపోతుంది. దాని తర్వాత మీరు దాన్ని అవసరమైతే మార్చుకునే అవకాశం ఉంటుంది. So mark sheet allotment thirteenth July తర్వాత మీరు మళ్ళీ మీకు అవకాశం ఇస్తారు. మీకు ఏమైనా అవకాశం ఉంటే మార్చుకోవచ్చు. ఆ మార్చుకున్న తర్వాత ప్రొవిజనల్ అలాట్మెంట్ అలాట్మెంట్ వచ్చేసి ఎయిటీన్త్ జూలై నాడు ఇస్తారు. సో అది ఫస్ట్ ఫేజ్. తర్వాత సెకండ్ ఫేజ్ వచ్చేసి మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. మన యొక్క మీ యొక్క నమోదు కార్యక్రమం ట్వంటీ ఫైవ్ జూలై స్టార్ట్ అవుతుంది. తర్వాత options twenty six July and twenty seven July నాడు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీకు అలాట్మెంట్ థర్టీన్త్ జూలై నాడు అవుతుంది. సో మీకు ఈ first phase and second phase అయిపోయిన తర్వాత మీరు అప్పుడు మాత్రమే కాలేజీలో ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఫిజికల్గా కాలేజీలో థర్టీ ఫస్ట్ జూలై నుంచి సెకండ్ ఆగస్ట్ లోపల రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కూడా మీకు మళ్ళీ ఒకటి ఫైనల్ ఫేజ్ ఆఫ్ అడ్మిషన్స్ అని కూడా ఉంటుంది. సో దానికి నమోదు ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో దానికి options sixth August and seventh August నాడు ఉంటుంది. సో మీకు అలాట్మెంట్ టెన్త్ ఆగస్ట్ ఉంటుంది. మీకు ఫిజికల్ రిపోర్టింగ్ లెవెన్త్ ఆగస్ట్ నుంచి థర్టీన్త్ ఆగస్ట్ వరకు ఉంటుంది.
ఈ యొక్క first phase and second phase and final phase అయిపోయిన తర్వాత స్లైడింగ్ కోసం కూడా అవకాశం ఉంటుంది. ఇది ఇంటర్నల్ స్లైడింగ్ అంటే మీరు ఒక ఏ కాలేజీలో చేరుతారో అదే కాలేజీలో వేరే బ్రాంచ్లో మీరు కోరుకున్న బ్రాంచ్లో కనుక సీట్లు ఖాళీగా ఉన్నట్టు అయితే దాన్ని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అది కూడా సెంట్రలైజ్డ్గానే ఈ స్లైడింగ్ ఉంటుంది. దీనిలో ఈ స్లైడింగ్ అనేది దీనికి ఆప్షన్స్ ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి నైన్టీన్త్ ఆగస్ట్ వరకు ఉంటుంది. మీకు అలాట్మెంట్ వచ్చేసి ట్వంటీ సెకండ్ ఆగస్ట్ నాడు ఇస్తారు. సో ఈ యొక్క ఈ స్లైడింగ్ ప్రోగ్రామ్ కూడా అయిపోయిన తర్వాత ఇక మిగిలిన ఉన్న సీట్ల కోసము స్పాట్ అడ్మిషన్స్ ఉంటాయి. ఆ spot admissions twenty third August నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఈ స్పాట్ అడ్మిషన్కి సంబంధించి మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా వెబ్సైట్ తర్వాత ప్రకటిస్తారు. సో మా కాలేజీలో మాత్రం ఇది గవర్నమెంట్ కాలేజీ, మన తెలంగాణలో ఉన్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ ఇది ఒకటే. సో దీనిలో అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులే పనిచేస్తారు. సో ఇక్కడ మేము మేము మా యొక్క ఫ్యాకల్టీ అందరూ కూడా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇక్కడ ఉన్న కోర్సు కూడా చాలా మంచి కోర్సెస్. సో వీటి ద్వారా ఉద్యోగాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మన కోస్గి అభివృద్ధి కోసము మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు కోస్గిలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కళాశాల మన తెలంగాణలోని మొట్టమొదటి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల. అది వెబ్సైట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధి అడ్మిషన్ సంబంధించి ఒక ఫోన్ఇన్ ప్రోగ్రామ్ అనేది మేము థర్డ్ జూలై నాడు మా యొక్క కాలేజీలో అరేంజ్ చేస్తున్నాము. ఈ టైమింగ్స్ వచ్చేసి ఉదయం లెవెన్ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. సో మీకు సందేహాలు ఏమైనా ఉంట ఉన్నట్టయితే మేము ఆ ఫోన్ నెంబర్స్కి దిగువన ఇస్తున్నాము. ఆ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు.